హాయ్ అండి, అందరికీ నమస్కారం. గీతా వెల్నెస్ కిచెన్కి స్వాగతం. నేను గీత. ఈరోజు నేను మీకు అపోలో ఫిష్తో ఒక చక్కటి కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఎస్పెషల్లీ ఇది 3+ ఏజ్ గ్రూప్ పిల్లలకి, పాలిచ్చే తల్లులకి, గర్భిణీ స్త్రీలకి కూడా ఒక మంచి పౌష్టికాహారం అండి ఇది. అంతేకాదండోయ్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఎంతో మేలు చేస్తుంది ఈ కర్రీ. ఇక మరి కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ఇక్కడ నేను అపోలో ఫిష్ని 1 కేజీ తీసుకున్నానండి. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి చూసేద్దాం. మీడియం సైజు ఉల్లిపాయలు 3, పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, పసుపు హాఫ్ స్పూను, గరం మసాలా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, కారం 2 టేబుల్ స్పూన్లు, అలానే అందులోకి టేస్ట్ కోసం కొత్తిమీర, మీడియం సైజ్ టమాటాలు 4. ఇంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ కదా. ముందుగా ఫిష్ ముక్కలన్నింటినీ బాగా కడిగేసుకుని దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అంత కారం, ఒక గరిట నూనె, మీరు ఏదైతే ఆయిల్ వాడతారో అది వేసుకుని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకుందాం. వీటన్నిటిని బాగా కలిపేసి పెట్టుకోవాలండి. అలానే సాల్ట్ కూడా వేస్తున్నాను ఇక్కడ. ఇందులో మనం పెరుగు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది చికెన్ మటన్కి అయితే పెరుగు వేస్తాం, కానీ ఫిష్ చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి దీనికి మ్యారినేట్ కోసం పెరుగు వేయనవసరం లేదు. వేసుకున్నటువంటి మసాలాలన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ని చూసేద్దాం. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే కొంచెం పసుపు, ఉప్పు వేసి ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయల్ని బాగా మగ్గేంత వరకు వేయించుకోండి. ఇక్కడ ఆనియన్ మగ్గటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, లేకపోతే కర్రీ అసలు బాగుండదు. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మూత పెట్టుకుంటూ మగ్గించుకుంటూ వేయించుకుంటే చాలా పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. మనం ముక్కల్ని మ్యారినేట్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, మిగిలిన స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. అది ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఈ టమాటా ముక్కల్ని. అప్పుడే ఇగురికి బాగుంటుంది. మనం చేసుకునేది ఇగురు కర్రీ కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ టమాటా ముక్కల్ని కూడా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడే నేను ఈ స్టేజ్లోనే ఆ మసాలా పౌడర్ని కూడా వేసేస్తున్నాను. సగం వేయండి మసాలా పౌడరు. ఈ కారాన్ని కూడా పూర్తిగా వేసేస్తున్నాను. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేయించండి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ వేయించుకున్నట్లయితే చాలా చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఇప్పుడు అన్ని టమాటా ముక్కలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. నేను ఇక్కడ ఆయిల్ అనేది సరిపడగా వేసానండి. మేము తక్కువ వాడతాం కాబట్టి అంతే వేసాం. మీరు వాడే విధానాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్, టమాటాలు, మసాలా అన్నీ వేయించేసుకున్నాం కదండి. ముక్కలు కూడా చాలా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కుక్ చేయడం కోసం ఒక గ్లాస్ అంతా వాటర్ పోస్తున్నాను.
వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. చూడండి ఎలా మంచిగా ఉడుకుతుందో. ఇలా ఉడకటం వల్ల గ్రేవీ అనేది చక్కగా తయారవుతుందనమాట. ఇప్పుడు రుచి కోసం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఫిష్ ముక్కలన్నింటిని కూడా ఈ గ్రేవీలో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోండి మూత పెట్టేసి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఈ గరిటె పెట్టి కలపడం అనేది మనకు ఉడుకు పట్టిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి. అలా కలిపినట్లయితే ముక్కలు అనేవి విరిగిపోతాయన్నమాట. కూర దగ్గరికి విరిగిపోయిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని, అలానే మనం కొంచెం గరం మసాలా తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ముక్కలు చెదిరిపోకుండా గరిటె పెట్టి తిప్పకుండా ఇలా హ్యాండిల్స్ పట్టుకుని తిప్పినట్లయితే ముక్క అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. అంతేనండి. ఇలానే ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. 3+ ఏజ్ గ్రూప్ పిల్లలకి చక్కగా పెట్టేయచ్చు ఇది. ఎందుకంటే దీంట్లో స్కిన్ కానీ ముళ్ళు కానీ ఉండవు కాబట్టి హ్యాపీగా తినేస్తారు పిల్లలు. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు తినదగ్గ కర్రీ అండి. మరి వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం.